హాయ్ హలో, అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. ఈరోజైతే మనం స్క్వేర్ షేప్లో ఆలూ పరాటాని తయారు చేసుకుందాము. ఇది స్క్వేర్ షేప్లో మనం ఆలూ పరాటా మనం మడత పెట్టేటప్పుడు కొంచెం వెరైటీగా అనేది ఇలాగా మడత పెట్టుకుంటే స్క్వేర్ టైప్లో అనేది మనకి ఆలూ పరాటా అనేది వస్తుంది, చాలా బాగుంటుంది. మళ్ళీ లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా నేను కొంచెం గోధుమ పిండి అయితే తీసుకున్నాను. అందులో కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్ ఈ పిండిలో బాగా కలిసేలాగా మనం కొంచెం సేపు బాగా కలుపుకోవాలి. పిండి అనేది కొంచెం ఆయిల్లో బాగా కలాలి, కలిసే వరకు బాగా కలుపుకోండి. చూడండి, పిండి అనేది మనకి ఇప్పుడు ఇంత పర్ఫెక్ట్గా కలాలన్నమాట. ఇలా చేతితో పట్టుకున్నామంటే ఇలా ఉండలు అయితే రావాలి. ఇలా అయితే మనం పిండి అనేది బాగా కలుపుకున్నట్టు. ఇప్పుడు మనం కొంచెం కొంచెం వాటర్ పోసుకొని మనం మెత్తని ముద్దగా చపాతీ ముద్దలు అనేది మనం బాగా కలుపుకోవాలి. బాగా మెత్తగా అనేది కలుపుకోవాలి. ఇలా చూడండి, ఇలా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇంత మెత్తగా అనేది కలుపుకోవాలి. ఇప్పుడు దీని మీద మనం మూత పెట్టుకొని పక్కన అయితే ఉంచుకుందాము. అంతలోకి మనకు పిండి అయితే నానుతుంది. ఈలోగా మనం కూర అయితే తయారు చేసుకుందాము. నేను కొంచెం ఉడికించిన బంగాళదుంపలు అనేది ఇలా మెత్తగా పేస్ట్లు అయితే తయారు చేసుకోవాలి. ఇప్పుడు నేను బౌల్ అయితే స్టవ్ మీద అయితే పెట్టుకుంటున్నాను. కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. కూర అయితే తయారు చేసుకుందాము. ఇప్పుడు కొంచెం ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ అనేది బాగా వేపుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఇందులో కొంచెం పచ్చిమిరపకాయలు వేసుకొని ఇవి కూడా వేగిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్ అనేది వేసుకొని అల్లం పేస్ట్ బాగా మనకు వేగిన వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, ధనియాల పౌడర్, అలాగే జీలకర్ర పౌడర్, కొంచెం కారం గుండా పచ్చిమిర్చి కారం, అలాగే కొంచెం సాల్ట్, కొంచెం చాట్ మసాలా వేసుకొని మసాలా అంతా కూడా చిన్న మంట మీదే బాగా కలుపుకోండి. ఇలా చిన్న మంట మీదే మనం ఈ మసాలా అంతా బాగా కలుపుకోవాలి. మసాలా అంతా బాగా కలిసిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న బంగాళదుంప పేస్ట్ని కూడా వేసుకోవాలి. దీని మీద మనం కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఇప్పుడు మొత్తం కూడా అంత బాగా కలిసేలాగా బాగా కలుపుకోండి. మసాలా అంతా కూడా ఈ బంగాళదుంప పేస్ట్కి బాగా పట్టాలి. ఇలా మొత్తం ఒక్క 5 మినిట్స్ ఇలా ఉంచుకున్నారంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోద్ది. చూడండి, కూర అనేది మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారనివ్వండి. ఇప్పుడు పక్కన పెట్టేసుకోండి ఇది. ఇప్పుడు మనం చపాతీ ముద్ద చూద్దాం. చూడండి, చపాతీ అయితే నానింది. ఇప్పుడు కొంచెం కొంచెం మనం బాల్స్ కింద తీసుకుందాము. చపాతీ చేసేంత బాల్స్ కింద తీసుకొని వీటిని బాగా మనం చేతితోటి ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఇలా మడత అనేది తిప్పుకుంటూ ఉండాలి. ఇలా అయితే మన పొరలు పొరల కింద బాగుంటుంది. ఇప్పుడు దీన్ని బాగా రౌండ్గా చేసుకొని బాల్స్ చపాతీలాగా అనేది పాముకోవాలి. ఇలా కొంచెం కొంచెం పిండి వేసుకొని చపాతీలాగా అయితే పామేసుకోవాలి. కొంచెం తేడా ఉంటుందంటే ఆలూ పరోటా మనం ఇంకో విధంగా చేసుకుంటాము, అది కూడా మన వీడియోలో ఉంది. కానీ ఇలా కూడా స్క్వేర్ టైప్లో కూడా మనం తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇలా చేసుకున్న తర్వాత మధ్యలో కూర అనేది వేసుకొని మనం చుట్టూ కొంచెం ఒగ్గేసి మధ్యరంగా ఇలాగా బాగా పరుచుకోవాలన్నమాట. స్పూన్ సాయంతో ఇలా బాగా స్ప్రెడ్ చేయండి.
ఇలా బాగా స్ప్రెడ్ చేసిన తర్వాత నేను చూపిస్తున్నట్టుగా మీరు మడత అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను ఇలాగ మడత పెడుతున్నాను. దాన్ని చూసి ఫస్ట్ ఇలా మడత పెట్టుకోవాలి. తర్వాత దాని మీద ఉన్నది కూడా దీని మీదకి వచ్చేలాగా పూర్తిగా ఇలా మడత అనేది పెట్టుకోవాలి మళ్ళీగా. అలాగే ఇటు సైడ్ కూడా స్కేర్ టైప్లో వచ్చేలాగా మనం ఇలా మడత అనేది పెట్టుకోవాలి. చూడండి, మడత అనేది ఇలా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం పిండి అనేది జల్లుకొని మరి గట్టిగా కాకుండా కొంచెం మల్లిగా రొట్టెల కర్రతో కానీ ఇలా చేత్తో కానీ మల్లిగా స్ప్రెడ్ చేసుకోండి. కొంచెం ఇలా మల్లిగా స్ప్రెడ్ చేసుకోండి, కొంచెం సాగే వరకు చాలు. ఇప్పుడు దీన్ని మనం పెనం మీద అయితే ఉంచుకుందాము. కొంచెం ఇలా మనం ఉత్తుకుంటే సరిపోద్ది. మళ్ళీ ఇలాగా రొట్టెల కర్ర సాయంతో చేసుకున్న తర్వాత దీన్ని పెనం మీద అయితే స్టవ్ మీద పెనం పెట్టుకొని పెనం మీద అనేది కాల్చుకోవాలి. మనకి అటు ఇటు కొంచెం కాలాలి. అటు ఇటు కొంచెం కాలిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని అటు ఇటు కూడా కొంచెం ఆయిల్ వేసుకొని బాగా కాల్చుకోవాలన్నమాట. కొంచెం కొంచెం ఆయిల్ పైన వేసుకొని ఇలా కాల్చుకోవాలి. పొర అనేది మనకి విడతా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఈ టైప్లో కూడా మనకి టేస్ట్ అనేది కూడా కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటుంది. ఎందుకంటే మడతలోనే మనం చపాతీ మడత పెట్టినప్పుడు కొంచెం డిఫరెంట్గా పెట్టాం కాబట్టి మనకి కొంచెం టేస్ట్ అనేది కొంచెం మారుతుంది. ఇలాగ మొత్తం అటు ఇటు కూడా బాగా మీడియం మంటలోనే కాల్చుకోవాలి. హై మంట కాకుండా మీడియం మంటలోనే మనకి బాగా కాలే వరకు కూడా కాల్చుకోవాలన్నమాట. ఎందుకంటే మడతలు మళ్ళీ ఉడకకుండా ఉంటాయి లోపల, కాబట్టి స్టవ్ పెట్టుకున్నాం కదా, మడతలు అయితే ఉడకకుండా ఉంటాయి కాబట్టి ఇలా చిన్న మంటలోనే బాగా ఉడికించుకోండి, బాగా కాల్చుకోవాలి అటు ఇటు కూడా. అంతేనండి, మనకి స్కేర్ టైప్లో ఆలూ పరాటా అనేది రెడీ అయిపోయింది. డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కంపల్సరీగా ట్రై చేయండి. మరి ఈ రెసిపీ అయితే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి. మీకంటే ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. చూడండి, ఇలా స్కేర్ టైప్లో అనేది మనకి ఆలూ పరాటా అనేది మనకు వస్తుంది. Okay friends, bye.